హాయ్ అండి, welcome back to tailor Vidya channel. మనం ఈరోజు చెప్పుకున్న టాపిక్ ఏంటంటే, మనము ట్రైనింగ్లో జరిగే రికార్డ్ అనేది ఏ విధంగా మనం తయారు చేసుకోవాలనేది ఈ వీడియో చూపిస్తే చూడండి. మనం ఏదైతే సర్టిఫికేట్ అనేది ఒకటి మనం తీసుకోవాల్సి ఉంటుంది. మన పేరు అవి ఇవన్నీ రాసుకోవాలి. ఈ విధంగా ఇట్లా మనం చిన్నగా డిజైన్ అయితే చేసుకోవాలి. మనం ఏదైతే స్టిచ్చింగ్ చేస్తామో మనకు అక్కడ ఇండెక్స్ అనేది ఉంటుంది. కొన్ని మనకు ఒక బుక్ అనేది ఇస్తారు, అందులో లెసన్ ప్లాన్స్ అవి ఇవన్నీ ఉంటాయి. మనం ఇలా అయితే డ్రా చేసుకొని మనం వీటి గురించి మనం ఇక్కడైతే రాయాల్సి ఉంటుంది. అంటే క్లాత్ అనేది ఏ విధంగా ప్రొడ్యూస్ చేస్తారు, క్లాత్ అనేది మనకు ఇందులో నుంచి అయితే ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా నెక్స్ట్ ఇదే గురించి మనం దీన్ని క్లాత్ ఎలా తయారు చేస్తాము ఏంటి అనేది దీని గురించి థియరీ అయితే రాయాల్సి ఉంటుంది. బేసిక్ స్టిచెస్ అనేది ఈ విధంగా మనము డ్రాయింగ్ రికార్డ్లో వేసుకుంటూ దీని గురించి ఇట్లా డ్రాయింగ్ చేసుకుంటూ ఇట్లా ఎక్స్ప్లెనేషన్ అయితే మనం ఇవ్వాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా దీని గురించి ఇక్కడ రాయాలి, ఏ విధంగా స్టిచ్ చేశాము అనేది. సీమ్స్ అండి, ఏ విధంగా మనము కుట్టేటప్పుడు మనము అయితే అతుకులు వేసుకుంటాం కదా, అవి మనం ఏ విధంగా అతుకులు వేసుకుంటాము అనేది మనం ఇందులో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ డ్రాయింగ్ అనేది వేసుకోవాలి. థీరీ అనేది దీన్ని ఎలా కట్ చేశాము, ఎలా అతుకు పెట్టాము అనేది దీని గురించి మనము ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ట్రైనింగ్ చేయడం వల్ల మనకు ఎవరైతే మనము స్కూల్లో చెప్పలేని వాళ్ళు అయితే వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది, చాలా బాగా అర్థమవుతుందండి. మంచి మంచి టీచర్స్ ఉంటారు. ఈ విధంగా ఎక్స్ప్లెనేషన్ కానీ చెప్పడానికి కానీ మనకు రాని తెలుసుకోవడం కానీ జరుగుతుంది. ఈ విధంగా మనం అయితే సీమ్స్ అనేది ఇట్లా ఇట్లా చేసేసుకోవాలి. ఓపెనింగ్స్ అంటే ఇక్కడ ఉందండి. ఓపెనింగ్స్ అనేది మనం ఇక్కడ రాసుకొని ఓపెనింగ్స్ ఎలా పెట్టుకుంటాము అనేది ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ ఇట్లా ఓపెనింగ్ అనేది జిప్ కానీ ఈ విధంగా ఒకటి ఇట్లా రాసేసుకొని మనం డ్రా చేసేసుకోవాలి. ఇది ఓపెనింగే, ఇది ఓపెనింగే, ఇది ఓపెనింగే, ఇట్లా ఓపెనింగ్ అనేది ఇక్కడ ఓపెనింగ్, ఇది ఓపెనింగ్, ఇది ఓపెనింగ్, ఇలా ఓపెనింగ్స్ అనేది మనం ఇది చేసి పెట్టుకోవాలి. ఇట్లా ఎక్స్ప్లెనేషన్ మనం ఇది వెళ్ళి చేస్తేనే కానీ మనకి ఇదేంటనేది తెలుస్తుంది. ట్రైనింగ్ చేస్తేనే మనకు తెలియని విషయాలు చాలా అర్థమవుతాయండి. చూడండి, ఓపెనింగ్స్ ఎక్కడైతే మనం చేసుకుంటామో అవి లూప్స్ కానీ అవి కానీ మనం ఇవి ఇక్కడైతే ప్రెస్డ్ బటన్స్ కానీ ఇవి ఉంటాయి కదా, వాటిని మనం ఇక్కడైతే మనం ఏ విధంగా చేస్తామనేది ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. మనం ఇవి డ్రా చేసుకొని స్టిచ్ చేసి మనం ఇక్కడైతే ప్రాక్టికల్గా చేసి పెట్టాలి. చూడండి, ఈ విధంగా మనము రికార్డ్ అనేది చేసి పెట్టుకోవాలి. ఇది చూడండి, లాంగ్ బ్లౌజ్ మన బేబీది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మనం ఇక్కడ రికార్డ్ అనేది ఇట్లా స్కూల్లో మనం టీచర్కి అయితే మనం ఇది చూపించాల్సి ఉంటుంది. దీనికి కూడా 15 మార్క్స్ అట్లా ఉంటావండి. ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి మనము స్టార్టింగ్ నుండే. ఇది చూడండి, కలిదార్ కుర్తా క్లాత్ చిన్నగా పెట్టేసాము మేము. ఇది చూడండి, ఇవి కల్లీలు ఇక్కడ ఉన్నాయి కదా, ఇది కల్లీలు అంటే ఈ కల్లీలు ఉన్న వాటిని అయితే కలిదార్ కుర్తా అంటారు. ఇది చూడండి ఓపెనింగ్, ఇది ఓపెనింగ్, ఇది ఫుల్ హ్యాండ్స్. ఇలా ఇటు సైడ్ కూడా కల్లీలు ఉన్నాయి చూడండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనకైతే తెలియని విషయాలు కూడా చాలా, అంటే ఇప్పుడు స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి అన్నీ ఆల్మోస్ట్ తెలుస్తాయి. అప్పుడైతే చాలా తెలియలేదు. మేమైతే బుక్స్లో చూసుకుంటూ ఇవన్నీ అయితే చేయడం జరిగింది. చూడండి ఇలా దీని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ ఈ విధంగా మనకు ఎలా కుట్టాము, ఏంటి, ఏం పడింది, ఎంత క్లాత్ పడింది అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. చూడండి, జబ్లా పిల్లలకి వేసే జబ్లా ఈ విధంగానైతే మనం డ్రాయింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి ఇలా. చూడండి, బేబీ జాంగీ అంటే ఎవరికి తెలియదు పిల్లలది. ఈ విధంగానైతే మనము డ్రాఫ్టింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసి పెట్టుకోవాలి. ప్రిన్సెస్ పెట్టికోటు ఇదైతే చూడండి, బేబీ ఫ్రాక్, సాదా గౌను. మనం ఇది స్టిచ్చింగ్ కూడా అడుగుతారు మనకు, లేదంటే ఎగ్జామ్లో కూడా ఇట్లాంటివి వస్తాయి. మనం అయితే కంపల్సరీగా నేర్చుకోవాలి. చిన్న చిన్నగా మనం ఇట్లా స్టిచ్చింగ్ అనేది చూడాలి. ఈ సాదా ప్లెయిన్ బ్లౌజ్ చూడండి, ఇది చిన్నగా మెజర్స్ అయితే మనం తీసుకొని కుట్టుకోవాలి. ఈ విధంగా ఇలా అయితే మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది స్టిచ్ చేసినాము, ట్రైనింగ్లోనే స్టిచ్ చేసి ఇక్కడ అక్కడ స్టిచ్చింగ్ మిషన్స్ కూడా ఉంటాయి, అక్కడే ట్రైనింగ్లో చేసి మనం ఇక్కడ స్టాంప్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ ఇవ్వాలి.
చూడండి, పంజాబీ షర్ట్, ఇది డ్రెస్ అనేది మనము టాప్ అనేది ఎలా కుట్టాలి అనేది ఇందులో ఉంటుంది. ఇట్లా ఇట్లా స్టిచ్చింగ్ చేసి మనం ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వాలి. దీని గురించి ఇటు మ్యాటర్ అంతా రాసుకోవాలి. ఇదని చూడండి, మనము చుడిదార్ పైజామా, ఇది కూడా చూడండి బయాస్ బ్యాగ్తో మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఇక్కడ స్టిచ్చింగ్ అనేది కనిపించాలి, బయాస్ బ్యాగ్ అనేది. ఇది చూడండి, ఇది ఇలా కల్లీలు అనేవి మనకు కనిపించాలి. బయాస్ బ్యాగ్ అనేది ఇట్లా ఎక్కడైతే వచ్చినాయో అలా కనిపించాలి. ఇక్కడ చూడండి, ఓకే. ఇది గురించి ఇటు మ్యాటర్ అయితే రాసుకోవాలి. ఇలా పాయింట్ అయితే ఇలా మనకు అంటే స్కిన్ టైట్ పాయింట్ బయాస్ బ్యాగ్తో కుట్టుకోవాలి. ప్లెయిన్ పాయింట్, ఇది కుచ్చుల పాయింట్ అండి, కుచ్చుల పాయింట్, చుడిదార్ పైజామా. వీటి గురించి ఏ విధంగా కట్ చేశాము, ఎంత తీసుకున్నాము అనేది ఇక్కడెక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. చూడండి, మనకు 4 పీసెస్ లంగా ఉంటుంది, లేదంటే మనకు 5 ముక్కల లంగా అడగవచ్చు, 6 ముక్కల లంగా అడగవచ్చు. ఇది గురించి కూడా మనం ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఇలా స్టిచ్ చేసి చిన్న చిన్నగా మనం ఇక్కడ డ్రాఫ్టింగ్ ఏ విధంగా కట్ చేశాము, ఎంత తీసుకున్నాము ఏంటనేది మనం ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఇక్కడ మనం ఫిగర్ అనేది పెట్టాలి. చూడండి, ఇదైతే మాకు ఇచ్చిన లెసన్ ప్లాన్లో మేము మాకు ఇచ్చిన ఇండెక్స్ ప్రకారం మేము ఇవైతే స్టాంప్ చేయాల్సి వచ్చింది. ఇంకా మీకు మారితే లెసన్ ప్లాన్లు అనేవి మారవచ్చు. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు టైం దొరికినప్పుడల్లా మనం చిన్న చిన్నవి అయితే ట్రైనింగ్ చేసేవాళ్ళు ఇవన్నీ స్టిచ్చింగ్ చేసి చూడండి, 6 ముక్కల లంగా, ఇది 4 ముక్కలు, 4 పీసెస్ది, ఇది 6 పీసెస్ది, 5 పీసెస్ కూడా కుట్టుకోవచ్చు. చూడండి, మనకు నెక్కర్ అనేది కంపల్సరీగా అడుగుతారు. అంటే స్కూల్ యూనిఫామ్స్ అనేది కంపల్సరీగా అవసరము. ఏదైనా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు అడగవచ్చు. కాబట్టి మనకి ఇవైతే స్టిచ్చింగ్ చేయడం అయితే వచ్చి ఉండాలి. కొంచెం బేసిక్స్ అనేది ఫస్ట్ అన్నీ నేర్చుకున్న తర్వాత ఎగ్జామ్ లోయర్ కానీ హయ్యర్ కానీ కంప్లీట్ అయినాక ట్రైనింగ్ అనేది చేయండి. ఎందుకంటే ఇవి మనకు కుట్టడమే కాకుండా దీన్ని ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా అనేది కంపల్సరీగా ఒక టీచర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము క్లాస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఓపెనింగ్ ఇది చూడండి, ఇట్లా అయితే మనము ఇది ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ పట్టి, ఇది ఓపెనింగ్, ఈ నిక్కర్ కాలు రౌండ్, ఇది పొడవు, ఇలా ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ ఇవ్వాలి. ఇదంతా ఇది మనము దీని గురించి ఎంత తీసుకున్నాము ఏంటి అనేది కొలతలతో సహా ఇక్కడ రాసుకోవాల్సి ఉంటుంది.
ఈ విధంగా మనమైతే నెక్కర్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం నేను రాయలేదు, మనం ఇక్కడ ఎంత తీసుకున్నాం అనేది జేబుతో సహా స్టిచ్చింగ్ చేసి చూపెట్టాలి మనం విధంగా. చూడండి, ఇది జేబు, మనకి ఇది ఎంత తీసుకోవాలనేది, ఎంత పెట్టాలి అనేది ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ అయితే చేయండి. మనకి ఇది స్టిచ్చింగ్ అనేది కంపల్సరీ చేయడం అయితే అవసరము. చూడండి, ఇలా ఓపెనింగ్ ఈజీగానే ఉంటుంది, ఒకసారి అర్థమైతే. ఈ విధంగా మనము ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. దీని గురించి పూర్తిగా అవగాహన తెచ్చుకొని ఇది మొత్తం రాయాలి. చూడండి, ఈ విధంగా డయాగ్రామ్ వేసేసుకుంటూ ఇక్కడ ఎన్ని మనం ప్లీట్స్ అనేవి పెట్టుకున్నాము, ఎంత కరువు తీసుకున్నాము అనేది ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. చూడండి, ప్లీట్స్, ఈ ప్లీట్స్ ఇవి knife pleats, box pleats, half pleats ఇట్లా అనేవి ఉంటవి. ఇవి ఒక 4 రకాలుగా ఉంటవి మన బుక్లో. ఇవైతే మనకు కంపల్సరీ అవసరము. ఈ ఐటీఐ చేసిన వాళ్ళు కానీ, ఇది మామూలుగా ఈ ఫ్యాషన్ డిజైనర్ చేసిన వాళ్ళు కానీ ఇవన్నీ మనకు అవసరము. ఇదైతే ఇట్లా చేసుకొని పెట్టుకోండి. బాక్స్ ప్లీట్స్ కానీ నైఫ్ ప్లీట్స్ కానీ 4 రకాలు ఉంటాయి. మనం ఇంకా ఇంకా వేరే కూడా ఉంటాయి. మన బుక్లో ఉన్న లెసన్ ప్లాన్ ప్రకారం మనం చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా రాసుకోవాలి ఏంటి అనేది. చూడండి, షర్ట్ అనేది కంపల్సరీ అవసరము. నెక్కర కూడా కుట్టాము. నెక్స్ట్ ఇట్లా కాలర్ వేసేసి మనము ఇదైతే మనం స్టిచ్చింగ్ చేసి ఇట్లా పెట్టుకోవాలి. చూడండి, షర్ట్ పాకెట్ కూడా ఇలా చిన్నగా రికార్డుల సైజు బట్టి అంతలాగా మనము స్టిచ్చింగ్ అనేది చేసి పెట్టుకోవాలి. దీనికి 15 మార్క్స్ 20 మార్క్స్ ఉంటాయి. అన్ని మార్క్స్ అనేది మనం అక్కడ వేస్తారు. ఇది మాసిక అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు లోయర్లో కాకుండా హయ్యర్లో కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఇది మార్పాడు అయితే వచ్చింది, అప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయినాము. చూడండి, ఈ విధంగా మనకు కనబడకుండా మాస్క్ అనేది ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసి పెట్టుకోవాలి. ఇది చూడండి, ఇట్లా వస్తుంది. ఇట్లా కట్టింగ్ ఉన్నదాన్ని మనము ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది కనిపించకుండా క్లాత్ ఇది సేమ్ కలర్తో సేమ్ లాగా కుట్టుకోవాలి, కనిపించకుండా. దీన్ని ఇట్లా కనిపించేదైతే ఆపోజిట్ అయితే ఇట్లా సేమ్ ప్రింటెడ్ మాస్క్ అని ఉంటుంది, మాసిక ఉంటుంది, రెండు తీర్లా ఉంటాయి. మనం ఈ విధంగానైతే చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా దీని గురించి మనం రాయాల్సి కూడా ఉంటుంది. ఇది మనకు థియరీ ఎగ్జామ్లో ఇప్పుడు హయ్యర్లో థియరీ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మనకు 3 పేపర్లు ఉంటాయి కదా, లోయర్ హయ్యర్లో. హయ్యర్లో ఫస్ట్ 2 పేపర్లు, నెక్స్ట్ డే థియరీ అనేది ఉంటుంది. అది మనం ఈ విధంగా అయితే రాసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఈ విధంగా మాసిక అనేది కంపల్సరీ అవసరం కాబట్టి మీరు అయితే నేర్చుకోండి. ఓకే.